అన్న, ఒక సైడ్‌కు ఉండుర్రి.
జోహార్ ఈశ్వరాచారి. జోహార్, జోహార్.
పెద్ద పాప ఇది. ఇది చిన్నోడు, కొడుకు, నడిపోడు, చిన్న పాప.
1 year, 1 year.
1 year పాప.
విశ్వకర్మలు నా 25 సంవత్సరాల తెలంగాణ ఉద్యమంలో చూస్తున్నా, చాలా ఎమోషనల్ ఎలిమెంట్స్, ఇమ్మీడియట్గా స్పందించే నేచర్ ఉన్నటువంటి వాళ్ళు. దానికి తోడుగా అనేక రకాల బాధలను అనుభవించే వాళ్ళు కూడా విశ్వకర్మలే. శ్రీకాంతాచారి తెలంగాణ ఉద్యమంలో మొట్టమొదటిసారిగా త్యాగానికి ఒడిగట్టిండు. వెంటనే కిష్టయ్య చనిపోయినప్పటికి కూడా మొట్టమొదటగా తెలంగాణ ఉద్యమంలో శ్రీకాంతాచారి ఎల్బీనగర్ చౌరస్తాలో తన ఆహుతై యావత్ తెలంగాణ సమాజాన్ని తట్టి లేపినటువంటి వ్యక్తి. తెలంగాణ ఉద్యమ సిద్ధాంతకర్త కూడా జయశంకర్ గారే. ఆ తదనంతరం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు జరిగింది. ఇవాళ మళ్ళీ బీసీ డిక్లరేషన్ పేరిట, కామారెడ్డి బీసీ డిక్లరేషన్ పేరిట ఒక రిజర్వేషన్లు మాత్రమే కాదు, అనేక రకాల హామీలు ఇచ్చింది. బీసీలకు 42% స్థానిక సంస్థల రిజర్వేషన్లు కావచ్చు, బీసీల జీవితాల్లో వెలుగు నింపాలని ప్రతి సంవత్సరం బడ్జెట్లో 20,000 కోట్ల రూపాయలు ఇవాళ బాజాప్తా బీసీలకే డెడికేటెడ్గా బడ్జెట్ పెట్టే జ్యోతిబా పూలే సబ్ప్లాన్ పేరిట పెడతామనేటువంటి పద్ధతి కావచ్చు, మహిళలకి 2,500 రూపాయలు కావచ్చు, ఇట్లా అనేక రకాల హామీలు ఇచ్చింది. ఏ ఒక్క హామీ కూడా అమలు కాకపోగా చివరికి ఈ 42% రిజర్వేషన్ పేరిట జరుగుతున్న డ్రామా ఏదైతే ఉందో యావత్ తెలంగాణ సమాజాన్ని ఎట్లా తట్టి లేపిందో చూసింది. అసలు బంద్కు పిలిపిస్తే మొట్టమొదటిసారిగా పార్టీలు బంద్కు పిలుపునిస్తే సక్సెస్ అయింది, కానీ ఒక బీసీ ఉద్యమంగా పిలుపునిస్తే అన్ని పార్టీలు కూడా అనివార్యంగా సపోర్ట్ చేసే పరిస్థితి వచ్చింది. చాలా ఎమోషనల్ అయింది. అనేక మంది యువకులు, అనేక మంది విద్యార్థులు సోషల్ మీడియాలో ఏమేం పోస్టులు పెట్టినా మనం చూసాం. ఇవాళ వాళ్ళ ఇంట్లో ఇప్పుడు మేము పరామర్శిస్తే వాళ్ళు చెప్తున్నారు, ఈ సాయి ఈశ్వరాచారి ఎప్పుడు తెలంగాణ ఉద్యమంలో అమరులైనటువంటి అమరత్వం గురించి, మరి ముఖ్యంగా శ్రీకాంతాచారి త్యాగం గురించి ఎప్పుడు చూసేవాడు, వీడియోలు చాట్ చేసేవాడు. ఇవాళ తాను ఈ మధ్యకాలంలో బీసీ ఉద్యమం తర్వాత అనేక సార్లు మనం ఏదైనా ఒకటి చేయాలి, త్యాగం చేయాలి, త్యాగం చేయాలని చెప్పి చెప్పి చివరికి ఆయన ఈ త్యాగాన్ని ఒడిగట్టడం అనేది యావత్ బీసీ సమాజాన్ని కలిచివేసింది. నేను ఒకటే ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా, తెలంగాణ ఉద్యమంలో 1200 మంది బిడ్డలు కోల్పోయిన తెలంగాణ సాధించుకున్నాం, కానీ త్యాగాలు కాదు కావాల్సింది, అమరత్వం కాదు కావాల్సింది, మనం చనిపోవడం కాదు కావాల్సింది, కలిసికట్టుగా పోరాటం చేసే తత్వం ఉండాలి తప్ప ప్రాణత్యాగం చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాం. అన్నాడు తెలంగాణ ఉద్యమంలో ఈ పరంపర కొనసాగింది, మళ్ళీ ఈ పరంపర కొనసాగద్దని చెప్పి నేను కోరుతా ఉన్నా. తప్పకుండా ఇప్పటికే అనేక మంది రాజకీయ పార్టీల నాయకులు కావచ్చు, ఇవాళ కొన్ని పార్టీలు కావచ్చు, ఈ బీసీల పట్ల జరుగుతున్న అన్యాయం పట్ల, వాళ్ళ మీద జరుగుతున్నటువంటి దాడి పట్ల సమాజం స్పందించేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ఎక్కడ కూడా బలిదానాలకు ఒడిగట్టొద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళ వాళ్ళ కుటుంబం ఉంది, చిన్న పిల్లలు పాపం. ఇవాళ ఈశ్వరాచారి వాళ్ళ కుటుంబం ముగ్గురు పిల్లలు, చిన్న పిల్లలు వాళ్ళు. వాళ్ళ అత్త మాత్రమే ఉంది, వాళ్ళ మామకు లేడు, ఒక పెళ్లి కాని వాళ్ళ మరిదున్నాడు. అంటే కిరాయి ఇంట్లో ఉండి క్యాబ్ నడుపుకొని బతికేటువంటి బిడ్డ. ఇవాళ వాళ్ళ కుటుంబం పద్ధతి చూస్తే దుఃఖం వస్తూ ఉంది. కాబట్టి ఇలా ప్రభుత్వం తక్షణమే వాళ్ళను ఆర్థిక సాయం చేయాలి, వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలి. చిన్న పిల్లలు కాబట్టి పోషణ కోసం వాళ్ళ ఇంట్లో ఎవరికైనా ఉద్యోగం ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. తప్పకుండా మా పరంగా కూడా వారికి నేను ఈ జిల్లా కలెక్టర్తో మాట్లాడి, ఇలా జగద్గిరిగుట్టలో కాబట్టి వాళ్ళ కిరాయి కట్టే స్తోమత కూడా ఉండదు కాబట్టి కొంత ఖాళీ జాగా తీసుకొని వాళ్ళకైనా ఇల్లు కట్టించేటువంటి ఏర్పాటు కూడా తప్పకుండా చేస్తాం. ఇలాంటి త్యాగాల సందర్భంలో తెలంగాణ సమాజం ఊరికే ఉండదు, తప్పకుండా స్పందించే తత్వం ఉంటుంది. నిన్ననే మా విశ్వకర్మ అంతా కూడా తెలంగాణ వ్యాప్తంగా వాళ్ళ వాళ్ళ వృత్తుల్ని బంద్ చేసుకొని మా విశ్వకర్మ చేసినటువంటి త్యాగం వృధా పోదని ఇవాళ యావత్ బీసీలని ఐక్యం చేయడంలో, వాళ్ళను స్ఫూర్తి నింపడంలో తోడ్పాటు అందిస్తుందని చెప్తున్నారు. ఇవాళ యావత్ బీసీ సమాజం కూడా ఇవాళ ఆలోచిస్తూ ఉంది, తప్పకుండా వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. నేను ఈ ప్రాంత పార్లమెంట్ సభ్యుడిగా తప్పకుండా ఆ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకునే ప్రయత్నం చేస్తాం. ఈ అమరత్వం వృధా పోదని, ఈ అమరుని సాక్షిగా తప్పకుండా ఈ జాతులలో, ఈ వర్గాలలో ఒక ఐక్యత, ఒక చైతన్యం తప్పకుండా వస్తుందని, ఆశయాన్ని ముద్దాడే వరకు ఈ పోరాటం ఆగదని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
జై ఈశ్వరచారికి.
అమర హై, అమర.